Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో నైన్త్ సెప్టెంబర్ తేదీన ఉన్నటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న ఏ మాజీ సైనికుడి యొక్క వందవ జన్మదినాన్ని భారత సైన్యం నిర్వహించింది? ఆన్సర్ లాన్స్ నాయక్ చరణ్ సింగ్ గారి జన్మదినాన్ని. ఈయన ప్రతిష్టాత్మకమైన బర్మా స్టార్ అవార్డు గ్రహీత. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని స్వగృహంలో ఆయనతో కేక్ కట్ చేయించి జన్మదిన వేడుకలను ప్రారంభించడం జరిగింది. లాన్స్ నాయక్ చరణ్ సింగ్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఏడవ తేదీన జన్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పరిశోధకులు మిజోరాం మరియు మేఘాలయ రాష్ట్రాలలో మూడు క్రొత్త అల్లం జాతులను కనుక్కున్నారు? ఆన్సర్ ఐఐఎస్ఈఆర్ భోపాల్ వారు కొత్త అల్లం జాతులను కనుక్కోవడం జరిగింది. ఈ కొత్త రకాల అల్లం వాటి ప్రత్యేక పూల ఆకారాల కారణంగా ప్రత్యేకంగా ఉండటం వలన వాటిని కలిపి dancing girls sorry dance girls అల్లం జాతులు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, అల్జీరియా దేశానికి అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ అబ్దెల్ మాజిద్ టెబౌన్ గారు నియమితులయ్యారు. ఆయన యొక్క వయసు డెబ్భై ఎనిమిది సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, నేచర్ జర్నల్ యొక్క క్రొత్త అధ్యయనం ప్రకారం ప్రపంచంలో అతిపెద్ద ప్లాస్టిక్ కాలుష్యకారి దేశంగా ఏ దేశం అవతరించింది? ఆన్సర్ భారతదేశం. Next question, Asia Olympic council అధ్యక్షుడిగా ఎన్నికైన మొదటి భారతీయుడు ఎవరు? Answer Randhir Singh. Next one, భారతదేశంలో మొట్టమొదటి సిలికాన్ కార్బైడ్ తయారీ కేంద్రానికి ఏ రాష్ట్రంలో శంకుస్థాపన చేశారు? ఆన్సర్ ఒడిస్సా రాష్ట్రానికి. ఒడిస్సా ముఖ్యమంత్రి అయినటువంటి మోహన్ చరణ్ మాఝీ శంకుస్థాపనకు హాజరయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క క్రొత్త ఆర్థిక కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ తుహిన్ కాంత్ పాండే గారు నియమితులయ్యారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కి చెందినటువంటి ఐఏఎస్ అధికారి. Next question, U S Open twenty twenty four championship trophy మహిళల సింగిల్స్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? Answer Elena Rybakina.
Next one, Asia hockey champions ట్రోఫీని ఏ దేశంలో నిర్వహిస్తున్నారు? ఆన్సర్ చైనా దేశంలో నిర్వహిస్తున్నారు. Next and last question, Michel Barnier ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలను స్వీకరించారు? ఆన్సర్ ఫ్రాన్స్. బార్నియర్ డెబ్భై మూడేళ్ల వ్యక్తి. అతి పిన్న వయస్కుడైన ప్రధానమంత్రి గ్యాబ్రియేల్ అట్టల్ గారి నుండి ఈయన ప్రధానమంత్రిగా బాధ్యతలను స్వీకరించడం జరిగింది. Thanks for watching friends. Video చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని కరెంట్ అఫైర్స్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.